హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ స్పెషల్ పిండి వంటకం వచ్చేసి చూడండి, కరకరలాడే నోట్లో వేసుకోగానే కరిగిపోయే కారబిల్లలండి. అదే అండి పప్పు చెక్కలు ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the process.
మరి నేను ఈరోజు lots of green leafy vegetables use చేస్తున్నానండి. చూడండి, ఉల్లికాడలు, ఉల్లాకు యూజ్ చేస్తున్నాను. అలా అలాగే ఫ్రెష్ కొత్తిమీర, కరివేపాకు కూడా యూజ్ చేస్తున్నాను. అలా కాకుండా చూడండి, వెల్లుల్లి, ఆనియన్ పేస్ట్ కూడా యూజ్ చేస్తున్నాను. చూడండి, శనగపప్పు ముందుగానే నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను టూ కేజీస్ పిండి తీసుకున్నాను, బియ్యం పిండి. అందులో మనం వన్ కప్పు నానబెట్టిన శనగపప్పు అండి. ఇలా శనగపప్పు నానబెట్టి తీసుకోవడం వల్ల మనకి ప్రెస్ చేసేటప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా వన్ కప్ పల్లీలు, త్రీ ఫోర్త్ కప్ నువ్వులు, వన్ ఫోర్త్ కప్పు జీలకర్ర, చూడండి వెల్లుల్లి పేస్ట్. ఆ తర్వాత చూడండి, నేను ఇక్కడ చాలా క్వాంటిటీలో ఉల్లికాడలు తీసుకున్నానండి. అలాగే చూడండి, ఫ్రెష్ కొత్తిమీర తీసుకున్నాను. అలాగే సన్నగా తరిమిన కరివేపాకు కూడా తీసుకోవాలి. సో వీటితోనే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా చూడండి, ఇక్కడ గుప్పెడు కారం వేస్తున్నానండి. సో మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి చూడండి, ముందుగా ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ అడుగు నుండి చక్కగా మిక్స్ అయ్యేలాగా ఈవెన్గా ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అడుగు నుండి మొత్తము అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ వాటికి పట్టేలాగా మిక్స్ చేసి చూడండి, ఇలా కొద్దిగా ఆయిల్ వేడి చేసి పోయాలండి. ఇలా ఆయిల్ వేడి చేసి పోయడం వల్ల మనకి కారబిల్లలు అనేటివి క్రిస్పీగా వచ్చి నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇలా వేడి నూనె పోసాక చూడండి, పిండి అంతా ఆయిల్ పట్టేలాగా ఇలా అడుగు నుండి ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ముద్దలాగా రావాలి. సో ఆ తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో తడుపుతున్నానండి. సో ఇలా గోరువెచ్చటి నీళ్ళతోని పిండిని మనము తడుపుకోవాలండి, మరీ లూజ్గా కాకుండా ఈ విధంగా మనం పిండిని తడిపి పక్కన పెట్టి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మన గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ వేయడం వల్ల చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఒక చిన్న సైజు ముద్దను తీసుకొని సో కవర్కి మనము రెండు వైపులా ఆయిల్ స్ప్రెడ్ చేయాలండి. ఇలా స్ప్రెడ్ చేశాక మనము పిండి ముద్దనే పూరి ప్రెస్ మధ్యలో పెట్టి ఇలా ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేయాలండి. ఒకవేళ మీకు ఎక్కడైనా కొద్దిగా మందంగా అనిపిస్తే ఇలా సెట్ చేసుకోవాలి ఫింగర్స్తోని. సో అలా చేశాక మనం మధ్యలో హోల్ చేసుకోవాలండి. ఇలా హోల్ చేయడం వల్ల మనకి ఆయిల్ మధ్యలో నుంచి కూడా వెళ్ళి ఆ కారబిల్ల చెక్క అనేది చక్కగా అంతటా ఈవెన్గా ఫ్రై అవుతుందండి.
సో ఇది చూడండి, ఇలా మనం అన్ని కారబిల్లల్ని ఇలా ప్రిపేర్ చేసి ఇలా ఒక క్లాత్లో వేయాలండి. ఇలా వేయడం వల్ల కొంచెం పచ్చిని పీల్చుకుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ మీద మూకుడు పెట్టుకుందామండి. మూకుడు పెట్టేసి ఇందులో అరౌండ్ నేను వన్ లీటర్ ఆయిల్ పోసానండి. ఆయిల్ హీట్ అయ్యాక మనము ఈ చెక్కల్ని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడు మనము చెక్కల్ని వేసి వెంటనే మనము ఫ్లిప్ చేయొద్దండి. కొద్దిగా అవి ఇలా పైకి తేలుతాయి. అప్పుడు జాగ్రత్తగా మనం ఒక పుల్ల సహాయంతో కానీ మీకు జల్లిగంట ఉంటే జల్లిగంటతో కానీ ఇలా ఫ్లిప్ చేసుకుంటూ హై ఫ్లేమ్లోనే వెంటనే ఇలా ఫ్లిప్ చేసుకుంటూ మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా. ఇప్పుడు ఈవెన్గా అన్ని చూడండి ఈవెన్ కలర్లో ఉన్నాయి. సో ఇప్పుడు మనం వాటిని తీసుకొని ఒక చిల్ల బేసిన్లో వెక్కి వేసుకోవాలి. అంతే అండి. మిగతావి కూడా ఇలాగే మనము ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకు దీనికి ఆయిల్ ఏమీ ఎక్కువగా పట్టదండి.
మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మరిన్ని యూనిక్ రెసిపీస్తో ముందుకు వచ్చేసారండి. అంతవరకు keep watching. Bye, thank you.